మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని నంద్యాల ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ నందు విజయ బ్లడ్ బ్యాంక్ నందు దాదాబాయ్ యూత్ ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించారు. హాస్పిటల్ ఆవరణంలో రోగులకు, వారి సహాయకులకు అన్నదానం నిర్వహించారు. అనంతరం హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అనేక జన్మదినాలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ప్రత్యేకంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి దాదాబాయ్ యూత్ సభ్యులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
నంద్యాల గడ్డ మీద తొలి పొద్దై పొడిసిండో, తలరాతను మార్చగ పేదల గుండెను తడిమిండో, మా పల్లె గడపల్లో ప్రమిదల్లే వెలిగిండో, శిల్పారవన్న చల్లని ప్రేమను పంచిండో, ప్రజా ప్రగతికి నిచ్చెన వేసి ప్రతిపక్షాల మెడలను వంచి ఫ్యాను గుర్తు జెండాలను ఎత్తిండు. నంద్యాల లీడరువే అన్నా శిల్పారవన్న, ఫ్యాను గుర్తు జెండెత్తినవే అన్నా శిల్పారవన్న. నంద్యాల లీడరువే అన్నా శిల్పారవన్న, ఫ్యాను గుర్తు జెండెత్తినవే అన్నా శిల్పారవన్న. ఓ కోట్ల నిధులను తెచ్చిండు, కొత్త వెలుగులను పంచిండు, ప్రజాపాలనందించిండు, ప్రగతిని ఎంతో చూపిండు.
ప్రగతిని ఎంతో చూపిండు.
యువతకు శిక్షణ ఇచ్చిండు, ఉపాధి అన్నా చూపిండు, భవితకు బాటను వేసిండు, బ్రతుకులను సరిదిద్దిండు.
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక విజయ బ్లడ్ బ్యాంక్లో రక్తదాన కార్యక్రమం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్, బ్రెడ్స్, యాపిల్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మా నాయకుడు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు విజయ బ్లడ్ బ్యాంక్లో రక్తదాన శిబిరము మరియు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్, బ్రెడ్స్, అదే అన్నదాన కార్యక్రమము నిర్వహించినాము. ఇలాంటి పుట్టినరోజు మా నాయకుడు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ కార్యకర్తలు.